ఇప్పటికన్నా కొంచెం బయటకు వచ్చి సారీ అండి, తప్పయింది, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఏదో మైకంలో ఉండి అలా మాట్లాడాను అని చెప్పేసి ఏదో ఒక సంజాయిషి ఇవ్వండి. కేవలం వీళ్ళ వల్ల pickles అమ్ముకునే ప్రతి ఒక్కరి మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది. హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నేను ఇప్పటిదాకా వ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఇష్టం లేకుండా వీడియో చేయడం ఇదే ఫస్ట్ టైము. బహుశా మళ్ళీ ఇలాంటి వీడియో ఎప్పుడు చేయకూడదు, చేసే పరిస్థితి రాకూడదు అనుకుంటున్నాను. గత మూడు నాలుగు రెండు మూడు రోజుల నుంచి అందరూ కూడా కామెంట్లు అయితేనేంటి, నా Instagram పేజీలు అయితేనేంటి, ఒక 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 ఇష్యూ మీద రియాక్ట్ అవ్వమాయా రియాక్ట్ అవ్వమాయా అని అడుగుతున్నారు. మీరు చూసుకుంటే మనం చాలా ఇష్యూల మీద రియాక్ట్ అయ్యాము ఇప్పుడు దాకా. మనం మొన్న మొన్న రీసెంట్గా వైజాగ్ ఇన్ఫ్లుయెన్సర్ ఒక అతను అరెస్ట్ అవుతే దాని మీద కూడా ఫస్ట్ వీడియో మనమే చేసాం. దాని తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు చేశారు. ఆ ఇష్యూ చాలా దూరం వెళ్ళింది, చాలా మందికి అవేర్నెస్ వచ్చింది, చాలా సంతోషం. అయితే ప్రత్యేకించి ఈ ఇష్యూకి నేను ఇప్పుడు దాకా రియాక్ట్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వాను అనుకోండి, ఇప్పుడు నీకు పల్లెటూరు పచ్చళ్ళు అనే బిజినెస్ ఉంది కాబట్టి ఫలానా pickles business చేసే వాళ్ళు ఇష్యూ కాబట్టి నువ్వు రియాక్ట్ అవుతే నీ బిజినెస్కి యూజ్ అవుద్ది అని చెప్పేసి రియాక్ట్ అవుతున్నావు అని చెప్పేసి కింద కామెంట్లు పెట్టే పెద్ద మనుషులు కూడా ఉంటారు. అందుకని నేను ఈ రియా రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. కింద కామెంట్లు చాలా వస్తున్నాయి. ఏమని రియాక్ట్ అవ్వమంటారు చెప్పండి? అసలు అసలు మన మన రాష్ట్రం, మన దేశం, ప్రత్యేకించి మన దేశం ఆడవాళ్ళకి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చే దేశం. అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మన కట్టు బొట్టు, ఆడోళ్ళు ఉండే పద్ధతికి, ఆ తల్లి కాళ్ళ కింద స్వర్గం ఉంది అని చెప్పి పెంచే రకంగా పెరిగాం మేము. అయితే ఈ ఇష్యూ మీద అక్కడ ఆడపిల్లలు వాళ్ళు ఎలా మాట్లాడారో చూసారు. మా అమ్మని, అమ్మ ఇలా రియాక్ట్ అవ్వమంటున్నారమ్మా, ఏం చేయమంటారు అని అడిగితే, ఎందుకురా నాన్న మనకి ఆడవాళ్ళ ఏడుపు అని చెప్పేసి అంది. నాకు చాలా ఆ మాటకి కోపం వచ్చింది. ఎందుకనుకుంటున్నారు? ఆడవాళ్ళ ఏడుపు ఓకే, ఆడవాళ్ళు ఏడుస్తారు, మరి మగతను కూడా ఏడుస్తున్నాడుగా అక్కడ. ఎంత పచ్చి బూతులు, ఎంతో విపరీతమైన కోపం వస్తే కానీ మగాడు కూడా తిట్టలేని బూతులు అయ్యి అక్కడ మగపిల్లోడు. ఇంకా ఆడోళ్ళు ఆడోళ్ళు కించపరచాలని కాదు, ఆడోళ్ళు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ఆడోళ్ళు ఇంకా బొద్దింకను చూసినా భయపడతాడు. అలాంటిది మగాడు సింహం ఎదురొచ్చినా సరే ధైర్యంగా వెనకోళ్ళని కాపాడడానికి ముందుకు వస్తాడు. అలాంటిది మగాడి ఏడుపు ఇంకా దారుణంగా తగులుద్ది మరి అలా అనుకుంటే కదా. మగాడి ఏడుపు ఏడుపు కదా. ఇప్పుడు ఆ మనిషి ఆ నెంబర్ ఎవరైతే మెసేజ్ పెట్టాడో అంత పచ్చి బూతులు, చిచ్చి చిచ్చి నా అండానికి కూడా రావట్లేదు, నీ అమ్మ డాష్ లా కొడక. సి నేను వీళ్ళ వీళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడాలనుకోను, ఎందుకంటే ఇది రొచ్చు చేసే ప్రమోషన్లోనే అర్థమైపోద్ది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది ఏ బిజినెస్ అయినా ప్రమోషన్ చేసుకోవడానికి. ఈ ప్రత్యేకించి వీళ్ళు ఏదైతే ఉన్నారో వీళ్ళ పచ్చళ్ళు బంగారం, పక్కనోళ్ళు పచ్చళ్ళు బూజు అని చెప్పి మాట్లాడి ప్రమోషన్లు చేసుకునే టైపు.
ఇంకా ఇదే pickles బిజినెస్లో చాలా మంది లేడీస్ ఉన్నారు పచ్చళ్ళ బిజినెస్ చేసుకునే వాళ్ళు. Like D P pick D P foods అని, మిన్ని ఇంటి రుచులని ఎంత పద్ధతిగా మాట్లాడతారు వాళ్ళు. ఎంత పద్ధతిగా ఉంటే వాళ్ళు చేసుకునే ఆ ప్రమోషన్లు కూడా ఎంత నీట్గా, ఎంత హుందాగా, ఎంత పద్ధతిగా మాట్లాడతారు. నాలుగు మాటలు వచ్చి కదా, నాలుగు వాయిస్ కొంచెం గట్టిగా రేస్ చేయంగల అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు పెట్టేసి జనాలు చూస్తున్నారు కదా అని చెప్పేసి. చాలా టైప్స్ ఉంటాయి మాయ, మనం ప్రమోషన్లు చేసుకోవడంలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు నేనున్నాను, నేను ఎంత వల్గారిటీకి దూరంగా వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఇంకో అతను పెట్టి బూతులతో ఒక ఒక ప్రమోషన్ చేశాడు అనుకోండి, అబ్బాయి బూతులే మాట్లాడగలడు, ఇంకోటి ఎవరినైనా తిట్టుతూ చేయగలడు, ఎందుకంటే ఆడు ఎక్స్పోజింగ్ చేశాడు అనుకో ఎవరు దేకడు. కానీ ఆడోళ్ళు ఇప్పుడు చాలా మంది ఏంటి ఇప్పుడు ఆడోళ్ళు నువ్వు కించపరుతున్నావు అని మాట్లాడుతూ వస్తారు. మీరు చూసుకుంటే ఆ రీల్స్ చూసుకుంటే ఎంత ఎక్స్పోజింగ్, ఎంత దారుణం, అలా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ పచ్చళ్ళ బిజినెస్ పెట్టడం చూస్తారు. ఆబ్వియస్లీ ఏమో చూపిస్తే ఏ మగాడైనా చూస్తాడు, చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి. ఎంత అంతెందుకు వాళ్ళు ఒక ఇన్ఫ్లుయెన్సర్ నుంచి పచ్చళ్ళ బిజినెస్ దాకా స్టార్ట్ చేసుకుని ఇన్ఫ్లుయెన్సర్ని ఎంత పచ్చిగా మాట్లాడంటే డబ్బులు తీసుకుని చేస్తారు ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పేసి మాట్లాడింది అమ్మాయి. ఎంతో మంది ఇన్ఫ్లుయెన్సర్ల వల్ల చిన్న చిన్న హోటల్, ఇప్పుడు నేనున్నాను రోడ్డు మీద అలా నడుచుకుంటే లేదన్నా కనబడిస్తే వీడియో చేసుకుంటూ వచ్చేస్తా, వాళ్ళకి నా వల్ల ఎంతో కొంత యూజ్ అవుద్ది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థాయి నుంచి వెళ్ళి ఇన్ఫ్లుయెన్సర్ని కించపడుతూ మాట్లాడతారు. ప్రమోషన్లు చేసుకో, మాకు ప్రమోషన్లు అవసరం లేదు అనుకుంటేనే నాలుగు అకౌంట్లు ఉంటాయి. ఒక అమ్మాయికి ఏమో రెండు అకౌంట్లు ఐదు లక్షలు, ఇంకో దాంట్లో మూడు లక్షలు నాలుగు లక్షలు సంథింగ్ ఉంటారు. అక్కడే వన్ మిలియన్, ఇంకో ఇద్దరు ప్రమోషన్లు చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళు ప్రమోషన్లు అవసరం లేదంటారు. మొన్నేమో చాలా మంది pickles మీద వీడియోలు చేసి చెత్తలా ఉన్నాయి, వరస్ట్గా ఉన్నాయి అంటే వాళ్ళ మీద పడి వీడియో ఒకటి అప్లోడ్ చేసి ఒక గంట ఉంచి తర్వాత తీసేశారంట ఆ వీడియో. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఏ రోజైతే పచ్చళ్ళు బిజినెస్ ఇది, ఎందుకంటే ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఇంకోటి ఏంటంటే కేవలం వీళ్ళ వల్ల pickles అమ్ముకునే ప్రతి ఒక్కరి మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు pickles ఇళ్ళల్లో కూడా చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ ఇళ్లల్లో చేసుకోలేక, కుదరక, ఆ టేస్ట్ రాక చేసుకోలేని వాళ్ళు మాలాంటి వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకుంటారు. కేవలం వీళ్ళ వల్ల, వీళ్ళ పద్ధతి వల్ల, వీళ్ళ మాట్లాడే విధానం వల్ల, జనాల దగ్గర వీళ్ళు డబ్బులు గుంజుకునే విధానం బట్టి మిగిలిన వాళ్ళ అందరి మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. మొన్న నేను వీడియో పెట్టి పచ్చళ్ళ బిజినెస్ ఇది, ఇంత ఖర్చు అవుద్ది, ఇంత అవుద్ది, ప్యాకింగ్ కేవలం ఇంతే అవుద్ది, డెబ్బై నుంచి వంద రూపాయల కన్నా ఎక్కువ అవ్వదు పంపించడానికి డెలివరీ ఛార్జెస్, కొంతమంది మూడు వందల యాభై రూపాయల దాకా దుబ్బేస్తున్నారని వీడియో పెట్టిన తర్వాత ఇంకో వీడియో చేసి రేట్లు తగ్గించాము అని చెప్పేసి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు తగ్గించారు. సంతోషం, చాలా మందికి ఇష్టమైన వాళ్ళు కొనుక్కుంటారు. ఆడియో రికార్డింగ్ విన్న తర్వాత ఒక సైడే చూసి మనం జడ్జి చేయకూడదు, ఇంకో సైడ్ కూడా చూడాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా వస్తుందేమో చూద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏ ఆన్సరు లేదు.
పచ్చళ్ళు కూడా మూసేశారని చెప్పేసి వింటున్నాను. ఇంకా అర్థమైంది నాకు. అయితే పక్కా ఇలాగే జరిగింది. నా కింద కామెంట్లు వాళ్ళ ఒక్క ఆడియో బయటకు వచ్చింది కానీ ఇలాంటివి చాలా జరిగినాయి మాయ అని చెప్పేసి. అంతెందుకు మాతో కూడా చాలా వరస్ట్గా మాట్లాడతారు. నిన్న కాక మొన్న ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకుని రెండు రోజులు అయింది ఆర్డర్ పెట్టి నాకు ఫోన్ చేశారంట. మా వాళ్ళు ఏదో బిజీగా ఉండి రెస్పాండ్ అవ్వలేదంట. నాకు Instagram లో రే బాబు ఏది ఆర్డరు కథలా అని మెసేజ్ పెట్టాడు. నాకు చాలా కోపం అనిపించింది. నేను కూడా ఫోన్ చేసి నా బొచ్చు నువ్వు ఎంత ఆర్డర్ పెట్టింది, నీ డబ్బులు నువ్వు తీసుకుదబ్బు అని చెప్పచ్చు. కానీ అది వ్యాపారస్తుల లక్షణం కాదు. డబ్బులు కట్టి మన దగ్గర పచ్చడి కోసం వెయిట్ చేసే వాళ్ళు కొంచెం ఫ్రస్ట్రేషన్ అవుతారు. అప్పుడు నేను ఫోన్ చేసి బ్రో ఇది పద్ధతి, ఇది ఇది పరిస్థితి, మీ ఆర్డర్ వైజాగ్ దాకా వచ్చింది, వచ్చేస్తుంది అని చెప్తే ఆ బ్రో కూడా అర్థం చేసుకున్నాడు. అది కాదు బ్రో ఎప్పుడు వస్తుందా టేస్ట్ చూద్దామా అని చెప్పేసి వెయిట్ చేస్తాను అన్నాడు. బ్రో ఇది బ్రో కొంచెం టైట్ ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంది, ఆర్డర్లు ఎక్కువ ఉండేసరికి లేటుగా వస్తున్నాయి అని చెప్పేసి మీరు ఇలా పెట్టడం కరెక్ట్ కాదు బ్రో. ఇప్పుడు రే బాబు అని చెప్పేసి నువ్వు నన్ను అనేసో, నేను నిన్ను అంటే ఎలా ఉంటుంది బ్రో అంటే ఆ బ్రో కూడా అర్థం చేసుకుని అలా ఇది పద్ధతి, వ్యాపారం చేసుకునే వాళ్ళ పద్ధతి ఇది. ముందు పద్ధతి నేర్చుకుని తర్వాత వ్యాపారం చేసుకోవాలి. డబ్బులు ఈ రోజు కాకపోయినా రేపన్నా సంపాదించుకోవచ్చు. సంస్కారాన్ని ఇంట్లో పెద్దోళ్ళు నేర్పించాలి. బయట మనం ఒకటి ఒక పని చేసాము అంటే ఆ పని పది పది మంది inspire అవ్వాలి. అంతేగాని చాలా మంది ఆడవాళ్ళు కోపం వచ్చేస్తే నా మాటలకి. ఇప్పుడు అంతలా ఎక్స్పోజింగ్ చేసేసి వీడియోలు చేసేసి సమాజానికి ఏమిద్దాం అనుకున్నారు అంటే మీరు కూడా ఇలా ఎక్స్పోజింగ్ చేయండి, మీకు వ్యూస్ వచ్చేస్తాయి, మీరు కూడా ఇది చేసేస్తారు, నాకు వచ్చినట్టు అని చెప్పేసి మిగిలిన చాటి సాటి ఫేమస్ అవ్వాలనుకున్న ఆడవాళ్ళకి ఇచ్చే ఇదే ఏంటి? ఇప్పుడు కొంతమంది ఫెమినిస్టులు వచ్చేసి నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అలా ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మాట్లాడతారు. రీల్స్ చాలామంది ఆడవాళ్ళు చేస్తారు, ఎంతో పద్ధతిగా చేస్తారు, ఎక్స్పోజింగ్ చేస్తారు. కానీ అది కళ్ళతోనో ఇంకోటో కనీసం కొంచెం ఎక్స్పోజింగ్ ఇలాగ చీరలానో అవి చాలా వరస్ట్గా ఉంటాయి. మీరు అవి చూసారనుకోండి, అమ్మ తల్లి ఈ ఈ ఈ ఎవరైతే ఈ pickles వాళ్ళు ఉన్నారో మీకు దన్నం, వ్యాపారం చేసుకోండి, జనాల దగ్గర డబ్బు గుంజేసుకోకండి. పచ్చడికి వచ్చి వంద రూపాయలు మిగిలిన చాలు. నేను ఇంత తక్కువకి అమ్మేవాడిని, నాకే నెలకి ఎలా కాదనుకున్న నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఖర్చులన్నీ పోను, డబ్బులు మిగులుతున్నాయి చాలదా? నెలలో ఇల్లు కట్టేసాలన్న కోరికలు ఏంటి అసలు, ఆ ఆలోచన ఏంటి, ఆ మైండ్ సెట్ ఏంటి? డబ్బులు చెప్తున్నాను కదా, అది బెట్టింగ్ వ్యాపారం అయినా సరే, వ్యాపారంలో మోసం చేసి సంపాదించినా సరే ఎక్కువ రోజులు నిలబడవు, పోతాయి. ఎలా వచ్చినాయో అలా పోతాయి. మీ వల్ల మిగిలిన pickles బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది. మీకు దన్నం, మీరు మా మానేసుకోండి వ్యాపారం. ఒకవేళ చెయ్యదలుచుకుంటే కొంచెం పద్ధతిగా, నీట్గా, హుందాతనంగా బిజినెస్ చేయండి. మీ ఒక్క రికార్డింగ్ వల్ల ఇప్పుడు మీమ్స్ చూసారా ఎలా వస్తున్నాయి బయట? అంటే పచ్చళ్ళు వ్యాపారం చేసుకోవాలంటే ఉద్యోగం చేసుకుని ఉండాలి, పెళ్లి చేసుకోవాలంటే పచ్చడి కొని ఉండాలి, అది అని చెప్పేసి మీమ్స్ వస్తున్నాయి. మీకేమో చేత కాదు, మాట్లాడడం చేత కాదు, ఆడపిల్లలు కదా ఎందుకు ఎందుకు రియాక్ట్ అవ్వడం అని చెప్పేసి అలా మూసుకుని సైలెంట్గా వీడియో తీస్తారు. ఇప్పటికన్నా కొంచెం బయటకు వచ్చి సారీ అండి, తప్పయింది, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఏదో మైకంలో ఉండి అలా మాట్లాడాను అని చెప్పేసి ఏదో ఒక సంజాయిషి ఇవ్వండి, లేదంటే మూసుకు దొబ్బండి. మీ వల్ల మిగిలిన వాళ్ళందరికీ ఇబ్బంది, మిగిలిన వాళ్ళందరూ ఇంతే ఆన్లైన్లో పచ్చళ్ళు కొనడమే పెద్ద తప్పు అన్నట్టు ఇదవుతున్నారు. ఎందుకు వచ్చిన దరిద్రం మాకు ఇది? ఇందుకేమే నేను ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అయిపోతానని చెప్పేసి రియాక్ట్ అవ్వలేదు ఇష్యూకి. వాళ్ళని సపోర్ట్ చేసుకొని సో చేసే వాళ్ళకి బుద్ధి ఉండాలి. వీళ్ళు ఎవరికి బుద్ధి లేనప్పుడు మనకి ఎందుకు చెప్పు, మనకెందుకు? మనం ప్రశాంతంగా ఉన్నాం, మన దగ్గర కొనుక్కునే కస్టమర్ ప్రశాంతంగా ఉన్నాడు, వాళ్ళకి పంపించి వాళ్ళ టేస్ట్ బాగుందని చెప్తే మేము హ్యాపీగా ఉన్నాం, బాగాలేదని చెప్తే మార్చుకోవడానికి రెడీగా ఉన్నాం. అంతేగాని పచ్చి బూతులు తిట్టడానికో ఇంకో దానికో నా వ్యాపారం నా పచ్చడి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే నా పచ్చడి కొనుక్కునే అంత స్థాయికి రావాలని చెప్పేసి దిగజారిపోయి నీచమైన మాటలు, నీచమైన వ్యాపార ట్రిక్స్లు అయితే మేము చెయ్యం. నాకు ఇష్టం లేకపోయినా రియాక్ట్ అవుతున్నాను దరిద్రం కొద్దీ ఈ టాపిక్ మీద. ఎప్పటికైనా బలుపు మాటలు కొంచెం తగ్గించి లక్షల లక్షల వ్యాపారానికి కక్కుర్తి పడకుండా మన పచ్చడి కెపాసిటీ ఎంత, మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, దానికి ఒక యాభై వంద రూపాయలు వస్తున్నాయా లేదా అని చూసుకుని రేట్లు పెట్టుకుని జాగ్రత్తగా వ్యాపారం చేసుకోండి. మీ వల్ల మిగిలిన బిజినెస్ చేసే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసుకోండి. మిగిలిన ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఎంత పద్ధతిగా చేస్తారు, వాళ్ళని చూసైనా చెయ్యండి పద్ధతిగా. అంత దిగజారిపోతూ ప్రమోషన్లు చేసుకోకండి, వాళ్ళని తీసుకు చూసుకుని సిగ్గు తెచ్చుకోండి. ఆ దీపీ pickles ఆవిడ ఎంత చక్కగా మాట్లాడుతుంది ఆవిడ, అండి అండి అనుకుంటూ. గోదావరి వాళ్ళు మడతెట్టేస్తానని మాట్లాడాక ఒకసారి ఏమైంది నీ బతుకు, ఇప్పుడు మడతెట్టేశారు అందరూని. బలుపు తగ్గించుకుని వ్యాపారం చేసుకో, ఎందుకు వచ్చింది నీకు ఇది? రేపో మాపో పెళ్లి చేసుకోవాలి. ఎంత దరిద్రంగా ఎంత వరస్ట్గా మాట్లాడితే ఎవడైనా పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారా? అయ్య బాబోయ్, మొన్న ఎవరిదో కోసి పచ్చడి ఎట్టేస్తానంది, ఈ రోజేమో నీ అమ్మ అని తిట్టింది, రేపు పొద్దున్న నా నన్ను తిడితే అలాగా నా అమ్మ ఏమైపోద్ది, మా నాన్న ఏమైపోద్ది అని చెప్పి ఎవరు ముందుకు కూడా రారమ్మా. ఆడపిల్లలు ఈ రోజు కాకపోయినా రేపన్నా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎంతో కొంత బయట జనాలకి కళ్ళు మసకొచ్చేసి అందంగా కనబడుతున్నారు కాబట్టి మీరు మంచి జాబ్ జాబ్ ఉన్న అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకుని మిమ్మల్ని సంతోషంగా చూసుకుంటారు. వీడియోలకి జనాల్ని ఎదవల్ని గొర్రెల్ని చేసినట్టు మాట్లాడి pickles బిజినెస్ చేసే వాళ్ళందరూ ఇంతేరా అని చెప్పి జనాల్లో ముద్ర పడిపోయేలాగా మాట్లాడకండి. ఇంకా అంతే, ఇంకా ఇంకా ఇంత మించి రియాక్ట్ అవ్వడానికి ఏం లేదు. చిచ్చి సిగ్గు చేయడం కూడా అలాంటి ఏట్లా రియాక్ట్ అవ్వడం. నేనేమన్నా ఏం తప్పు మాట్లాడలేదు, నేను కరెక్టే మాట్లాడడం, తప్పు అనుకుంటే అది అది నా దరిద్రం, అది మీరు అనుకుంటే ఇంక నేనేం చేయలేను. ఇది మ్యాటరు. మరి ఇంకా మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయండి. మళ్ళీ ఇలాంటిది ఎక్కడ రిపీట్ అవ్వకూడదు, అలాంటి వాళ్ళు మారాలి. వ్యాపారం మూసుకోమని చెప్పట్లే, మారి జాగ్రత్తలు చేసుకోండి. షేర్ చేయండి వీడియోని. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.